పాలన అయితే బాగానే ఉంది, కానీ ఫ్రీ బస్ పెట్టకుండా ఉంటే బాగుండేది.
అంటే ఫ్రీ బస్సు అంటే ఎలా కేవలం
లేడీస్ వల్ల లేడీస్ వాళ్ళ బస్సులు వెళ్ళిపోతుంటే ఆటోలు ఎవరు ఎక్కుతారన్న?
ఆ!
ఆటోలు ఎవరు ఎక్కరు కదా.
యెస్.
కేసీఆర్ పరిపాలన బాగలేదని ఏం లేదు, బాగుండే. మొత్తం అవినీతి ఎక్కువ, భూముల కబ్జాలు ఎక్కువ.
ఆ!
ఆ ఊబర్ తీసుకొచ్చింది వాళ్ళ కొడుకునే కదా ktr.
హ్మ్.
ఆయనకి యాభై పర్సెంట్ కమిషన్ లోపట్నే ఆయన ఇష్టం వచ్చినట్లు ఇష్టం రాజ్యం ఉన్నట్లు నడిపించిండు, అందుకే వడగొట్టిండ్రు కదా వాడిని. బెటర్ బాగానే ఉంది, కాకపోతే ఫ్రీ బస్ లేకుండా ఉండింటే బాగుండేది.
ఆ!
దానివల్ల ఆటోలో చాలా మంది చనిపోతుండ్రు ఇప్పుడు. మాకు కిరాయి లేక ఫైనాన్స్ కట్టాలి, రూమ్ రూమ్ రెంట్ కట్టాలి, ఫ్యామిలీని పోషించాలి. ఎక్కడి నుంచి తీసుకొస్తాం మేము పైసలు? తీసుకురాలేం కదా. మాకు ఆటో నడిస్తేనే మేము నడ బతుకుతాం, లేకుంటే మేము ఎట్లా బతుకుతాం? ఫ్రీ బస్ ఇచ్చే బదులు అదే కా వ్యవసాయానికి ఇచ్చి ఉంటే బాగుండేది కదా, బెనిఫిట్ అదే కదా, దాన్ని పెట్టుంటే బాగుండేది. ఫ్రీ బస్ ఎందుకు పెట్టిండు అనవసరంగా? ఆటోలు మాక మా మీద పొట్ట మా పొట్ట కొట్టనీకే కదా, మా పొట్ట కొడుతున్నా అంతేగాని ఏం ఉపయోగం ఉంది ఫ్రీ బస్ వల్ల? ఎంత లాస్ అవుతుందో అర్థమవుతుందా అసలు రేవంత్ రెడ్డికి? ఆయన కూడా అర్థం చేసుకోవాలి. ఆ ఓలా ఊబర్ తీసేసి మీటర్, మాకు మీటర్ ఉంది కదా గవర్నమెంట్ ఇచ్చింది, ఆ మీటర్ పెడితే అయిపోతుండే కదా.
హ్మ్.
ఆ మీటర్ రేట్ ఇమ్మని చెప్పు, లేదంటే గవర్నమెంట్ నుంచి ఓలా ఊబర్ నుంచి ఇంత టెక్నాలజీ పెరిగిపోయింది కదా, ఓలా ఊబర్ లాగానే గవర్నమెంట్ యాప్లో ఫోన్లో యాప్ ఇవ్వమని చెప్పండి గవర్నమెంట్కి. దానివల్ల ఒక ఒక బుకింగ్కి ఐదు రూపాయలు తీసుకున్నా కూడా గవర్నమెంట్కి లాభం వస్తుంది, ఇట్లా మాకు కూడా ప్రయోజనం అవుతుంది. ఉట్టిగానే ఆ ప్రైవేట్ కంపెనీలోకి తోలుకొచ్చి పెట్టి వాళ్ళకు ఒక బుకింగ్ యాభై రూపాయలు అరవై రూపాయలు ఇష్టం వచ్చినట్టు తీసుకుంటే ఎట్లా ఉంటుంది మాకు? ఏం వాడు గవర్నమెంట్ పది రూపాయలు పెట్టి వంద రూపాయలు దిగుతుంది మా దగ్గర నుంచి. ఎవరు ప్రయోజనం అది? ఆ KTRK కదా ప్రయోజనం. మాకు ఇక్కడ గవర్నమెంట్ కూడా లేదు. వన్ ఫిఫ్టీ పర్సెంట్ కమిషన్ ఇప్పటి వరకు ఉంది వానికి ఊబర్లో. పార్లమెంట్ బీజేపీ అన్న ఖచ్చితంగా, బీజేపీ ఖచ్చితంగా.
బీజేపీ.